Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension సంబంధించి అయితే భారీగా అయితే పెంచి మనకైతే బ్యాంకులు జమ చేయబోతున్నారు. మొత్తానికైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి చేయూత పింఛన్ కింద వృద్ధులకి వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున భారీగా అయితే పెంచుతామనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే పింఛన్ అయితే భారీగా అయితే పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు. ఎవరు జమ చేయబోతున్నారు, కొత్త పింఛన్ ఎవరు ఇస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిరహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పింఛన్ కింద వృద్ధులకు వితంతువులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి బ్యాంకులు జమ చేస్తామన్నారు కొత్త పింఛను. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ కొత్త పింఛన్ అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే పింఛన్ అయితే భారీగా అయితే పెంచారు. సెప్టెంబర్ నెల సంబంధించింది అంటే ఈ నెల సంబంధించి అయితే వృద్ధులకు వితంతువులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున భారీ అయితే పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు రేపైతే. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనైతే ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం పింఛన్ అయితే పెంచారు కాబట్టి రేపైతే బ్యాంకులు జమ చేయబోతున్నారు. అలానే ఆగస్టు నెలకు సంబంధించి కూడా బ్యాంకులు జమ చేయబోతున్నారు. కొంతమందికి అయితే పింఛన్ అయితే జమ కాలేదు కాబట్టి ఆగస్టు నెలకు సంబంధించింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఆగస్టు నెలకు సంబంధించింది, సెప్టెంబర్ నెలకు సంబంధించింది, ఈ రెండు నెలలకు సంబంధించి అయితే పింఛన్ అయితే భారీ అయితే పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు రేపు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు, పింఛన్ డబ్బులు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching.